ఇదిగా తీసుకో.
అయ్య బాబాయ్, తమరు ఆటో ఎస్ఐ గారు ఓవర్ మదర్ డబ్బులు ఇచ్చేస్తున్నారేంటి?
మాకేం ఫ్రీగా వద్దులే.
బాగున్నారా? ఏంట్రా ఇంటర్ కాస్ట్ మ్యారేజా?
లేదే.
మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడేంటి?
చిచి, అతను పెళ్లి చేసే పంతులు గారు రా. కూర్చో.
మరి పెళ్లి కొడుకు ఎక్కడా?
లోపల పంచె కట్టుకుంటున్నాడు.
అయ్యా, పెళ్లి కుమారుని తీసురండి.
హాయ్.
ఇదేమిటండి, పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రిని కూర్చోబెట్టారు.
నేనే పెళ్లి కొడుకుని. 10 కోట్లు సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకుని ఫారెన్ వెళ్ళాను. సంపాదించేప్పుడు కొంచెం లేట్ అయింది. లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను.
చిలక ముక్కుకు బుచ్చొంకాయలా వీడేం పెళ్లి కొడుకండి?
విస్వరూప.
ఆగండి.
ఈ డైలాగు నేను బతికుంటే మా బాబు అనాలి. ఈవిడెవరు?
మీ చెల్లెమో ఆడపడుచు కట్నం కోసం పెళ్లి ఆపుంటుంది.
మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే.
ఏయ్ లేరా.
ఎవరిని మిస్?
నిన్నరా బద్మాష్. ఇంకా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటావు? ఎంతమందికి మూడు అవుతావు?
ఏంటమ్మా, ఈయనకి ముందే పెళ్ళయిందా?
పెళ్లి కాదు, పెళ్లిళ్ళు అయ్యాయి 6.
మీరు don't worry మామగారు, వాళ్ళందరికీ విడాకులు ఇచ్చేసా.
ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలా కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా?
ఇవన్నీ అడగడానికి నువ్వెవత్తవే?
నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధినిరా.
చూడమ్మా, పీటల మీద పెళ్ళాకపోతే దానికి ఈ జన్మలో పెళ్లి కాదు.
ఎందుకు కాదు? నీ కూతురికేం తక్కువ? మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు. కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా?
ఆ పిల్ల ఇష్టపడేగా పీటల మీద కూర్చుంది.
ఈ 50 ఏళ్ల మోసాల మొగుణ్ణి ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా? మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా? ఏమ్మా, నీకు అందం లేదా, ఆస్తి లేదా? లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా? నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ము లేదా? తాళి కట్టి ఉరితీసే ఈ తలారితో వెళ్లి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా? జీవోత్సవంలా బ్రతుకుతావా? రేపు ఈ దుర్మార్గుడు నీ కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని అందరిలాగే నీకు విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకుంటాడు.
గాడ్ ప్రామిస్, ఈసారి అలా చేయను. ఇదే last and final marriage.
Rascal, నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు. ఆడదంటే చాటా చీపురు కాదు మీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి. అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది. నా కళ్ళు తెరిపించారు. పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి వెధవని చేసుకోను. పోరా.
ఆ, వీణ్ణి ఇలా వదిలేస్తే ఎలా? వీడి బండారం బయట పెట్టి పోలీసులకు పట్టిస్తాను. పదరా పద.
పాపం పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు.
డబ్బు పోతే పోయిందండి, పిల్ల జీవితం బాగుపడింది.
అవును, మీ అబ్బాయికి పిల్లలు ఎంతమంది?
ముగ్గురు ఉండేవారు, పెళ్ళయి ఉంటే.
అంటే ఇంకా పెళ్లి కాలేదా?
లేదు. మీ అమ్మాయికి అయిందా?
మ్యాచెస్ చూస్తున్నా.
అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా?
వాట్?
అపార్థం చేసుకోకండి. మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని.
శ్రమదానం అంత బాగుంటుంది, కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు. చేసుకుంటారా?
మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం.
ఏంటి?
మగరా ఇలాగ స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా? మెళ్ళో తాడు కట్టించుకొని చంకలో ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా బాగుంటావని ఒక మంచి సంబంధం చూశాను. అబ్బాయి very good, very handsome fellow, super ఉద్యోగం. నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు.
నీకు కాదు, నాకు నచ్చాలి.
నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు, నా రాకుమారుడు అంటూ ఠక్కున పడిపోతావు.
పడిపోతాను, లేచి కూర్చుంటాను. ఫోటో తెప్పించు, చూసి చెప్తా.
చూడు బేబీ, ఫోటోలు చూస్తే మోసపోతావు. మేకప్ వేసుకుని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు. అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను. డైరెక్ట్ గా చూసే నచ్చాడనుకో ఫిక్స్ చేసేద్దాం.
నో, నేను చేసుకోను.
పిల్ల రంభలా ఉంటుందిరా.
దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను.
ఏ రోగం?
నేను అమ్మాయిని ప్రేమించాను.
పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించవచ్చు. ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ల జోడు బాగుంటుంది. పైగా ఒకే డిపార్ట్మెంటు, కంబైన్డ్ గా జీపులో పోవచ్చు రావచ్చు.
ఒకే డిపార్ట్మెంటా? ఎవరు?
నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఎస్ఐ అవును.
అర్చన. ఓరి నా ఫాదర్, ఈ వార్త ఇంత లేటుగా చెప్తావే? నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే. అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ముహూర్తం పెట్టేయండి.
హలో మదరు, కాస్త ఆగు. అబ్బాయి రావాలి, నేను చూడాలి, ఓకే చేయాలి.
అతను నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే.
నచ్చిన తర్వాతే పెడదాంలే, కంగారేం లేదు.
టూ టౌన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం?
లేదే. ఏయ్ ఏయ్, ఏంటే ఇది? ఎందుకు ఇలా వచ్చారు?
డ్యూటీ మీద వచ్చాం. సిఐ గారు వస్తున్నారు.
సిఐ గారు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు?
రాగానే అడిగి చెప్తాం.
ఈయన సిఐ ఎప్పుడయ్యారు?
జస్ట్ ఈరోజు morning.
Good morning sir. Good morning sir.
Good morning sir.
అదేమిటి బేబీ, ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్. సల్యూట్ చేస్తావేంటి?
నమస్కారం చేయడానికి అతను గెస్ట్ కాదు. నిన్నటిదాకా యముడు, ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు.
ఎస్, నీ మొగుడినవడానికే వచ్చాను. అవును, శోభనం పెళ్లి కూతుర్లా ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సార్, అది నాకు పెళ్లి చూపులు.
ఓ, పెళ్లి చూపులా? ఈ క్యాండిడేటేనా పెళ్లి కొడుకు?
చీచీ, ఆయనగా సార్.
మరెవరు?
ఎవరో నాకు తెలియదు సార్.
ఓసి నా ఇన్నసెంట్ డాక్టరు, నిన్ను చూడటానికి వచ్చింది ఈయనే.
ఈయన నాకు ముందెందుకు చెప్పలేదు?
ముందు చెప్తే నువ్వు అంటావనే మీ అమ్మగారు నేను కలిసి ఇలా నాటకం ఆడాం.
ఇప్పుడు ఎస్ అంటానా? చస్తే మీ అబ్బాయిని చేసుకోను.
Archana,
Call me SI. CI లెవెల్లో వస్తే YES సార్ అంటూ తలంచుకుని తాళి కట్టించుకుంటాననుకుంటున్నారా? సారీ,
You don't worry, నేను వెళ్ళి మాట్లాడతాను. What baby, అతనంతటా అతను నిన్నే పెళ్ళాడతానంటే ఏమిటిది?
నేను అతన్ని చేసుకోను.
ఏ అతనికేం లోటు? అందం ఉంది, ఆస్తి ఉంది, ఉద్యోగం ఉంది.
వాటిని మించి పొగరు కూడా ఉంది.
ఆ ఫిగర్ కి పొగరే అందం. పైగా మగాడు ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు.
నీకు తెలీదమ్మా, అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని, నన్ను సాధించాలని, నాతో ఆడుకోవాలని.
కాదు, నిన్ను ఏలుకోవాలి. నువ్వంటే నాకు ఇష్టం. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నీతో సరదాగా గడపాలని, నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు. నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను.
అబద్ధం
కాదు, నిజం. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డాను. నీతో జీవితం పంచుకోవాలని, జీవితాంతం నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక. నువ్వు కాదంటే నేను తట్టుకోలేను.
అవునంటే?